ఫ్రెండ్స్ మరి చూశారు కదా, బులా బాహుబలి మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి ఒంగోలు కోడే ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా కోడి అయితే ఏ విధంగా ఉందో. మీదేనా? ఏం చెప్తున్నా కోడే రేటు?
డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. పళ్ళు కలిపిందా?
ఆరు వేలు.
అరబలతో ఉందా? సిద్ధపు కోడేనా ఏమైనా కేటగిరీ లాగేదే?
ఒకటి.
సేద్దపు కోడే. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
తాడపత్రి,
తాడపత్రి మండల్, కొప్పూరు మండలం, జిల్లా అనంతపూర్ జిల్లా.
కొప్పూరు మండలం, అనంతపురం జిల్లా.
వ్యాపారమా? మరి ఈ వారం మార్కెట్కి ఇది ఒకటేనా ఇంకా పట్టుకొచ్చినారా?
ఇది ఒకటే.
ఇది ఒకటేనా? మీ పేరు?
రాజగోపాల్ రెడ్డి.
రాజగోపాల్ రెడ్డి. మరి ఏమైనా బెదిరించే అవకాశం ఉందా కోడే? ఏమైనా బెదిరించే అవకాశం ఉందా కోడే?
లేదు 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 లేదు, గ్యారంటీ, ఫుల్ గ్యారంటీ అంతా.
లేదా? అట్లయితే ఏం లేదు. సేద్యానికి అయితే గ్యారంటీనా? ఏ పక్క వస్తుందా?
ఇరువల్ల వస్తుంది, రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్య పండ్లకు రెండు సైడ్లు వస్తుందట. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి.
ఈ పొద్దు అయితే ముప్పై నలభైకి అడిగినా నేను ఎందుకు?
అవునవునా? మరి ఫిక్స్ రేటు డెబ్బై పైన లోపల పడచ్చు? డెబ్బై పైన అరవై డెబ్బై ఎనిమిది అంటే బేరం ఉంటుంది అంటావా?
అనువారం లాస్ట్ అరవై కాడికి.
మాట్లాడుకోవచ్చు, బేరం మాట్లాడుకోవచ్చు. అవునా? మీ నెంబర్ ఏమైనా చెప్తావానా? చెప్పను.
డెబ్బై ఏడు ఎనభై ముప్పై
డెబ్బై ఏడు ఎనభై ముప్పై
డెబ్బై ఒకటి డెబ్బై నాలుగు.
డెబ్బై ఒకటి లాస్ట్ డెబ్బై నాలుగు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉంది కోడి.
గరగర తిప్పుతావు నువ్వు, నువ్వే గరగర తిప్పుతావు ఏటో.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉంది. సిక్స్టీ వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు, అరవై వేలు వస్తే ఇస్తామన్నారు. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.